నమస్తే, welcome to Aadhan. నేను బాపయ్య. daaku maharaaj సంక్రాంతికి బాలయ్య నుంచి వస్తున్న పవర్ ప్యాక్ బాంబ్ ఇది. ఈ సినిమా ఆల్రెడీ బెనిఫిట్ షో తోటి జనవరి 12వ తారీఖు తెల్లవారుజాము నుంచే కొన్ని ప్రాంతాల్లో పడిపోయింది. అర్ధరాత్రి కూడా కొన్ని ప్రాంతాల్లో పడింది. బాలయ్య బాబు ఫ్యాన్స్ ఆగమని చెప్పాలా, రచ్చని చెప్పాలా, లేకపోతే ఒక రకమైన పూనకం అని చెప్పాలా, ఏం చెప్పాలో కూడా తెలియదు. ఎందుకంటే ఫ్యాన్స్ ఈ సినిమా థియేటర్లో స్క్రీన్ మీద బొమ్మ పడ్డానికన్నా ముందే అక్కడ ఒక రకమైన జాతర, ఒక రకమైన తిరణాళ్లే చేసేశారు. కొన్ని ప్రాంతాల్లో అయితే సినిమా థియేటర్ ముందు జంతు బలులు కూడా ఇచ్చారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది చాలా తక్కువేమో. గతంలో అయితే ఒక సినిమా రిలీజ్ అంటే ఒక ప్రముఖ రాజకీయ నేత అని చెప్పాలి, ఇక్కడ ఆయన పేరు ప్రస్తావించడం కూడా అప్రస్తుతం అవుతుందేమో. ఆయన పొటేళ్ల తలకాయలతోటి బాలయ్య బాబు కటౌట్కి మాలే వేయించాడని టాక్ ఉంది. సో అదంతా పక్కన పెడితే ప్రస్తుతానికి daaku maharaaj వ్యవహారానికి వద్దాం. ఈ సినిమాని సూర్యదేవర నాగవంశీ నిర్మించారు. ఈ సినిమాని దర్శకత్వం వహించింది bobby kolli. అయితే ఈ సినిమా ఇంత పెద్ద సక్సెస్ అవ్వడానికి మ్యూజిక్ కూడా ఒక కారణం అని చెప్పేసి అంటారు. ఫిలిం నగర్ టాక్ కూడా ఇది. సో బాలయ్య బాబు ఫ్యాన్స్ అభిప్రాయం కూడా అదే. దానికి కారణం ఏంటంటే తమన్ అందించిన music, Balayya Babu action, Bobby Kolli direction, Balayya Babu power pack dialogues, ఇవన్నీ Balayya Babu fights, Balayya Babu songs, Balayya Babu dance, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మ్యూజిక్ ఈ సినిమాకి అదనపు బలం అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, తమనిచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి బాక్సులు బద్దలైపోతున్నాయంట. బాలయ్య బాబు డైలాగులకి, తమన్ కొట్టిన మ్యూజిక్కి అసలు థియేటర్లు షేక్ అయిపోతున్నాయి అని చెప్పేసి టాక్ నడుస్తుంది బయట. మొత్తానికి సంక్రాంతికి బాలయ్య సందడి మరోసారి మొదలైపోయిందనే చెప్పాలి. గత సంక్రాంతికి ఇలాగే వీరసింహారెడ్డితో వచ్చి ఎర్రగదీశాడు బాలయ్య. ఈసారి వచ్చేసి daaku maharaaj తోటి వచ్చి డాకు అనే పేరుకు తగ్గట్టుగా బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్ని కొల్లగొడుతున్నాడు బాలయ్య. ఇక చూసుకుంటే ఈ సినిమాలో ఎప్పుడు బాలయ్య సినిమా అంటే హీరోయిన్లకి కొదవే ఉండదు. కనీసం ముగ్గురు, హీనపక్షం ముగ్గురు ఉంటారు. ఇంకో గెస్ట్ రోల్లో పాత సినిమాల్లోంచి ఎవరైనా హీరోయిన్లు తీసుకొస్తారు. అది ఒక బాలయ్య సినిమాలో అదొక అట్రాక్షన్ లాగా, అంటే ఫ్యాన్స్కి మళ్ళీ ఇంకోసారి పాత హీరోయిన్ని చూపించడం అలాగా ఉంటుంది. సో ఈ సినిమాలో కూడా ఇద్దరు ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు. ఒకళ్ళు శ్రద్ధా శ్రీనాథ్, ఇంకొకళ్ళు ప్రజ్ఞా జైస్వాల్, ఇంకొకళ్ళు వచ్చేసి ఊర్వశి రౌతేలా. ఊర్వశి పేరుకే ఊర్వశి కాదు, అందానికి డాన్స్కి కూడా ఊర్వశే. ఏదైతే వీరసింహారెడ్డిలో మా బావ మనోభావాలు దెబ్బతిన్నాయి అనే పాట బాగా పాపులర్ అయిందో, బాగా హిట్ అయిందో, జనాల్లోకి బాగా దూసుకెళ్ళిందో, ఈ సినిమాలో కూడా దబిడి దిబిడి అనే పాట బాగా హిట్ అయింది, జనాల్లోకి బాగా వెళ్ళింది, నలుగుతాంది. పైగా ఆ పాటకి సంబంధించి కొంత వివాదం కూడా. బాలయ్య బాబు ఆ ఊర్వశి రౌటేలాని కొట్టరాని చోట కొట్టాడు, తట్టరాని చోట తట్టాడు అని చెప్పేసి కొన్ని కామెంట్స్ కూడా వినిపించాయి. అగైన్ మనం సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో daaku maharaaj సినిమాలో ఎక్కడ అసలు అంటే ఇది లోపం ఉంది బాలయ్య బాబు దగ్గర నుంచి, బాలయ్య బాబు ఫైట్స్లో ఇది కాస్త తక్కువైంది, బాలయ్య బాబు యాక్షన్ సీక్వెన్స్లో ఇది తక్కువైంది అని చెప్పడానికి పేరు పెట్టడానికి అయితే లేదు. అన్నిట్లోనూ డ్యాన్సులు, ఫైట్లు, సాంగ్స్, సెంటిమెంట్. ముఖ్యంగా బాలయ్య బాబు అంటే అందరూ ఫైట్లు, పాటలు, ఐటమ్ సాంగ్స్, యాక్షన్ సీక్వెన్సే అనుకుంటారు. ఆయనకి సెంటిమెంట్ సీన్లు కనుక కరెక్ట్వి పడితే గుండెలను అట్లా పట్టుకుని పిండేస్తాడు. ఎవరికైనా సరే, ఎంత కఠినాత్ములకైనా సరే కళ్ళలోంచి నీళ్ళు అలా కారిపోవాల్సిందే. దానికి ఎగ్జాంపుల్ ఏంటంటే భగవంత్ కేసరి. లాస్ట్ ఇయర్ వచ్చిన ఈ సినిమాలో అటు మదర్ సెంటిమెంటు, ఇటు డాటర్ సెంటిమెంటు రెండు రెండు కళ్ళులాగా సినిమాకి బాగా పండించాడు బాలయ్య. సో ఈ సినిమాలో కూడా ఒక చిన్న పాపతోటి కొన్ని సెంటిమెంట్ సీన్లు ఉన్నాయట. అసలు ఆ చిన్న పాపకి ఈ daaku maharaaj అంటే బాలయ్యకి ఏంటి సంబంధం? ఎందుకని చంబల్లోయ నుంచి డాకు ఏపీకి వచ్చాడు? పాప కోసం ఎందుకని విలన్లతో అంత ఫైటింగులు చేశాడు, అంత యాక్షన్ సీక్వెన్స్లు ఎందుకు చేశాడు? ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మీరు సినిమా చూడాల్సిందే. అయితే ఈ సినిమాలో కూడా కొన్ని స్పెషల్ అట్రాక్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు తెర మీద చూడాల్సిందే. అయితే ఈ సినిమా మాత్రం చాలా బాగుంది. రెట్రో బాలయ్యని మళ్ళీ తెర మీద bobby kolli చూపించాడు అని చెప్పేసి కూడా ఫ్యాన్స్, సినిమా చూసి బయటకు వచ్చిన ఫ్యాన్స్ బాగా చెప్తున్నారు ఈ మాటలు. సో అయితే daaku maharaaj అనే ఈ సినిమాలో బాలయ్య డాకులనే అంటే ఇక్కడ అన్ని బుల్లెట్స్ పెట్టుకొని గన్ను పట్టుకొని మొత్తం ఒక బందిపోటు దొంగలాగా ఒక గెటప్లో కనిపిస్తాడు ట్రైలర్లో మనకి. అయితే అది కేవలం ట్రైలర్కి మాత్రమే ఉపయోగపడుతుంది. అక్కడక్కడ రెండు సీన్లు పెట్టి ట్రైలర్లో కట్ చేసి పెట్టారా, లేదా సినిమా మొత్తం ఈ గెటప్కి కొంత ఇంపార్టెన్స్ ఉందా, కొంత భాగం ఉందా అనేది కూడా అయితే ఇప్పుడే చెప్పేస్తాను ఆ విషయం ఉందంట. అయితే మీరు తెర మీద బాలయ్యని ఆ డాకు గెటప్లో చూసి బాగా ఎంజాయ్ చేసేయండి. ఇంకా మరొక విషయం ఏంటంటే, ఇంతకుముందు మనం అనుకున్నాం సంక్రాంతి అంటేనే బాలయ్య, బాలయ్య అంటేనే సంక్రాంతి. సంక్రాంతి ప్రతి సంక్రాంతికి హీరోలంతా ఏంటంటే ఆ సంక్రాంతికి సెలవులు ఉంటాయి, పిల్లలు కూడా అంటే కాలేజ్ పిల్లల దగ్గర నుంచి, స్కూల్ పిల్లల దగ్గర నుంచి, ఉద్యోగస్తుల దగ్గర నుంచి, అలాగే వ్యాపారస్తుల దగ్గర నుంచి అందరూ ఇళ్ళ దగ్గర ఉంటారు. సో ఈ సంక్రాంతి టైంని క్యాష్ చేసుకోవాలని ప్రతి ఒక్క హీరో అనుకుంటాడు. అయితే ఈ మధ్య వచ్చిన ఈ జనరేషన్లో హీరోస్ అయితే సంక్రాంతి టైంకి వారి సినిమాల్ని రిలీజ్ చేయడం చాలా అరుదుగా వస్తుంది. కానీ బాలయ్య మాత్రం ఫస్ట్ నుంచి ఈ సంక్రాంతి సెంటిమెంట్ని కంటిన్యూ చేస్తూ వస్తున్నారు. ఇది ఎక్కడి నుంచి అంటే 1980లలో నుంచే ఆయన దీన్ని కంటిన్యూ చేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే భార్గవరాముడు అంటే 80లో వచ్చిన సినిమానే ఇది భార్గవరాముడు అని చెప్పేసి. అప్పట్లో ఈ సినిమా సంక్రాంతి టైంలోనే వచ్చింది, బ్రహ్మాండంగా బొమ్మ బద్దలైపోయింది. సో అప్పటి నుంచి కూడా దాన్ని కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. వీరసింహారెడ్డి, సమరసింహారెడ్డి, గౌతమిపుత్ర శాతకర్ణి, ఇంకా అలాగే లక్ష్మీ నరసింహ, అలాగే పెద్దన్నయ్య, ఇలా చెప్పుకుంటూ పోతే దాదాపు ఒక 10-15 సినిమాలు బాలయ్య సంక్రాంతిలోనే రిలీజ్ చేసి బ్రహ్మాండమైన హిట్లు కొట్టేశారు, అందులో అసలు డౌటే లేదు. కొన్ని సినిమాలు సంక్రాంతి టైంలో చిరంజీవి గారితో పోటీగా రిలీజ్ చేసి మెగాస్టార్ చిరంజీవి గారికి హిట్లు అందుకున్నారు, ఇటు బాలయ్య కూడా హిట్ అందుకున్నారు. సో బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే పెద్దన్నయ్యతో పాటు megastar Chiranjeevi Hitler cinema release చేశారు, అది హిట్ అయింది. అలాగే వీరసింహారెడ్డితో పాటు వాల్తేరు వీరయ్య రిలీజ్ చేశారు, అది కూడా హిట్ అయింది. ఇలా ఇద్దరు ఆ సంక్రాంతిని పంచుకున్నారు. మెగా హీరో అంటే ఇండస్ట్రీకి రెండు పిల్లర్స్ లాంటి వాళ్ళు ఈ ఇద్దరు సీనియర్ హీరోలు కూడా. సో అయితే ఈసారి మాత్రం చిరు సంక్రాంతికి వస్తాడని అంతా అనుకున్నారు, కానీ చిరు సినిమా సంక్రాంతికి రాకపోయినప్పటికీ చిరు తనయుడు సంక్రాంతికి వచ్చాడు, ఆయన కూడా మంచి హిట్టే అందుకున్నారు. ఇక బాలయ్య కూడా బంపర్ హిట్ అందుకున్నారని చెప్పాలి. సో మొత్తానికి బాలయ్య మరోసారి సంక్రాంతికి బరిలోకి దిగారు, బంపర్ హిట్ కొట్టారు. బాక్స్ ఆఫీస్ బొనాంజా బాలయ్య బాబు అని అనిపించుకున్నారు మరోసారి ప్రేక్షకుల చేత. పూనకాలు తెప్పించే డైలాగ్స్తో థియేటర్లు దద్దరిల్లిపోతున్నాయట. బాలయ్య చెప్పే డైలాగ్స్, బాలయ్య యాక్షన్ సీక్వెన్స్లకి విజిల్స్ వేస్తున్న ఆడియన్స్ దెబ్బకి థియేటర్ల పైకప్పులు లేచిపోయే స్థాయిలో ఉంది. కానీ ఒక్క విషయం ఏంటంటే ఇది రెగ్యులర్ స్టోరీనే, కొత్తగా వచ్చిన స్టోరీ, కొత్తగా తీసిన స్టోరీ అయితే కాదు. కానీ టేకింగ్ మాత్రం bobby kolli అద్దరగొట్టేశాడని చెప్తున్నారు. సో మరి ఎలాంటి సీన్లు ఎలా తీశాడు, ఏ సీన్లో బాబీ టేక్ చేసిన సీన్లలో బాలయ్య ఎలా నటించారు, బాలయ్యని బాబీ కొత్తగా ఎలా చూపించాడు అనేది తెలియాలంటే ఖచ్చితంగా మీరు థియేటర్కి వెళ్ళండి. సంక్రాంతికి రిలీజ్ అయిన డాకు మహారాజ్ను చూసి ఎంజాయ్ చేయండి. అలాగే daaku maharaaj ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.